హాయ్ ఫ్రెండ్స్, కంపెనీలో జాయిన్ అయిన ఎల్సీ నెంబర్లకి అలాగే గ్రేట్ లీడర్స్కి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు మంచి అప్డేట్ అనేది ఉంది. ఏంటంటే అది ఈరోజు సాయంత్రం 8 గంటలకి అన్ని స్టేట్ల నుంచి ఒక జూమ్ మీటింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది రాత్రి 8 గంటలకి. ఈ జూమ్ మీటింగ్లో మన ఇండియా తరపు నుంచి మన గ్రేట్ లీడర్స్ కూడా పాల్గొబోతున్నారు. చాలామంది ఫౌండర్స్ కానీ లేకపోతే కొత్తగా జాయిన్ అయిన టీమ్ లీడర్స్ కానీ సరిగ్గా వెబ్సైట్ అనేది సరిగ్గా ఓపెన్ అవ్వట్లేదు. అలాగే ఓమెయిల్ కూడా ఓపెన్ కావడం లేదు. ఎందుకంటే చాలామంది మేము ఓమెయిల్ క్రియేట్ చేస్తాం, మాకు ఓమెయిల్ ఉంది కదా అని ధీమాగా ఓపెన్ చేయడం మానేస్తున్నారు. అలా ఓపెన్ చేయకపోవడం వల్ల కంపెనీ అనేది ఆ సిస్టమ్ అనేది సరిగ్గా తీసుకోవట్లేదు. కాబట్టి మీరు ప్రతిరోజు మీరు క్రియేట్ చేసిన ఓమెయిల్ని అలాగే onpassive వెబ్సైట్ని ఒకసారి ఓపెన్ చేసి చూస్తూ ఉండండి. లేకపోతే మళ్ళీ పాస్వర్డ్ చేంజ్ అవ్వడం కానీ లేదంటే ఓమెయిల్ not verified అని చూపించడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ తప్పులు మీరు చేయవద్దు. నిన్న సాయంత్రం నుంచి చాలామందికి ఇలాగే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే మళ్ళీ ఒకసారి కొత్తగా వెరిఫికేషన్ మళ్ళీ ప్రాబ్లం అనేది ఉంటే ఖచ్చితంగా కంపెనీ వెరిఫికేషన్ అనేది చేస్తుంది. అయినా ఓమెయిల్ అనేది ఖచ్చితంగా మన పాస్వర్డ్లను మనకి సరైన ఓమెయిల్ని మనకు సరిగ్గా క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే దాని ద్వారా మన క్రెడిట్స్ లేదా ప్యాకేజీ అనేది మనం పొందగలుగుతాము. అలాగే చాలామందికి ఈ ఫౌండర్షిప్ తీసుకున్నాము అన్న ఐడిని అలాగే ఉంచేసారు తప్ప ఇలా ఓమెయిల్ అనేది చాలామంది ఇంకా క్రియేట్ చేయలేదు. ఆ క్రియేట్ చేయకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని పోస్ట్ పెట్టడం అనేది జరిగింది. కంపల్సరీగా ఒకసారి మీ ఓమెయిల్ని అలాగే కంపెనీ వెబ్సైట్ని ఓపెన్ చేసి కంపల్సరీగా చూడండి. ఒకవేళ ఓపెన్ కాకపోతే వెంటనే నాకు రిప్లై అనేది పెట్టండి. అలాగే కంపెనీలో జాయిన్ అయిన ప్రతి ఫౌండర్కి ఇంకా ఇన్కమ్ రాలేదు, ప్యాకేజీలు ఇంకా కట్టలేదు, ఇప్పుడు ప్యాకేజీ తీసుకోవాలి, డబ్బులు ఎప్పుడు మనకి చేతికి వస్తాయని ఆకాంక్షతో ఉన్నారు చాలామంది. ఇది చాలా మంచి విషయమే. కాకపోతే మన కంపెనీ కూడా గూగుల్లో కానీ వాట్సాప్లో కానీ లేకపోతే వేరే వేరే యాప్స్లో కానీ మన కంపెనీ అనేది ఎంత రేంజ్కి వెళ్తుందో అని మీరు ఒకసారి చూసి తెలుసుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి ఉంటాయి. మైక్రోసాఫ్ట్ అని లేదంటే ఐబిఎల్ అని కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీల కంటే మనది కూడా బాగానే పాయింట్స్ అనేది చూపిస్తుంది. నేను మీకు ఆ పాయింట్స్ చూపించే వీడియోని ఇంకా చేయలేదు, చేస్తాను కన్ఫామ్గా. అయితే ప్రతి ఒక్కరు మీరు నమ్మకంతో ఉండండి. ఏదైనా సరే ప్యాకేజీ విషయానికి వస్తే నిన్న రాత్రి ఒకరు కామెంట్ అనేది అడిగారు ప్యాకేజీ ఎప్పుడు వస్తుందని, దాని గురించి చెప్తున్నాను. ఏంటంటే ప్యాకేజీ తీసుకోవాలి అనుకుంటే కంపెనీ మన దగ్గర ఎప్పుడో కట్టించుకునేది, మనకి ఎప్పుడో ఇన్కమ్ ఇచ్చేది. కానీ అలా కాదు, ఒకవేళ ప్యాకేజీ కట్టిన వెంటనే డబ్బులు రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఎలాగంటే మన ప్రోడక్ట్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత దాని ద్వారా ఇన్కమ్ వచ్చింది కంపెనీకి. ఆ కంపెనీ ద్వారా మనకి ఇన్కమ్ అనేది కన్ఫామ్గా వస్తుంది. అలాగే అది రావాలంటే ముందు మన కంపెనీ అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనబడాలి. ఆ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. My dear ఫౌండర్స్, మీరు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం. ప్యాకేజీ విషయానికి వస్తే మీరు కంగారు పడద్దు. ఎందుకంటే ప్యాకేజీ అనేది ఒకసారి కడితే మనకి డబ్బులు వచ్చేలా ఉండాలి తప్ప ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయి అనే విషయం ఉండకూడదు. కన్ఫామ్గా మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. ప్యాకేజీ ఖచ్చితంగా ఈరోజు కట్టాలి అని CEO ash మనకి పంపించినట్టయితే, కట్టాలి అన్నట్టయితే నేనే మీకు అర్జెంటుగా వీడియో ప్యాకేజీ కట్టుకుంటే ఇన్కమ్ వస్తుందని వెంటనే మీకు వీడియో చేస్తాను. కానీ అలా చేయట్లేదంటే ఇంకా ప్యాకేజీ గురించి మనకి ఇంకా అప్డేట్ రాలేదు. కానీ చాలామంది ఇంకా కంగారు పడుతున్నారు. ఇన్ని రోజులు వెయిట్ చేస్తాం, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాలమ్మా. కన్ఫామ్గా మనం వెయిట్ చేస్తే మనకు విజయం అనేది మన దగ్గరలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ విషయంలో కానీ ఓమెల్లో కానీ వెబ్సైట్లో కానీ ఏమైనా డౌట్స్ వస్తే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు.